Hi friends, very very good morning friends. ఈరోజు ఇంకొక అద్భుతమైన ప్రొడక్ట్ కోసం తెలుసుకుందామండి. కీళ్ళ వ్యాధుల నివారణ సప్లిమెంట్స్లో గ్లూకోజమైన్ కోసం తెలుసుకుందాం ఫ్రెండ్స్. గ్లూకోజమైన్ ఎముకలలో గుజ్జుని పెరగడానికి ఎంతగానో సహాయపడుతుంది ఫ్రెండ్స్. కార్టిలేజ్ అనేది జాయింట్ మధ్యలో ఉంటుంది. ఇది బోన్ జాయింట్ యొక్క ఫ్లెక్సిబుల్గా మూవ్ అవ్వడానికి ఎంతగానో సహాయపడుతుంది ఫ్రెండ్స్. జాయింట్ ప్రాబ్లం, కీళ్ళ నొప్పులు, వాపులు ఇవన్నీ ఇప్పుడు కామన్గా వచ్చే సమస్యలు. వీటికి ప్రత్యేకంగా హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి ఏజ్ పైబడడం వల్ల మాత్రమే వచ్చే ప్రాబ్లమ్స్. మరి వరల్డ్ హెల్త్ ఆర్గనైజింగ్ ఏం చెప్తుంది అంటే ఇండియాలో 6గురిలో ఒక్కరికి ఆర్థరైటిస్ ప్రాబ్లంతో చాలా చాలా బాధపడుతున్నారు. ఇది ఒక సెకండ్ మోస్ట్ జాయింట్ ప్రాబ్లంగా మారింది. మరి VESTIGE గ్లూకోజమైన్ క్యాప్షన్స్ మన శరీరంలో కార్టిలేజ్ ఏర్పరచుకోవడానికి ఒక వైటల్ రోల్ ప్లే అనేది చేస్తుంది. ఆస్టియో ఆర్థరైటిస్కి ఇది ఒక బెస్ట్ సొల్యూషన్ సప్లిమెంటరీ. గ్లూకోజమైన్ ఒక న్యాచురల్ కెమికల్ కాంపౌండ్. గ్లూకోజమైన్ జాయింట్స్కి లుబ్రికేట్ చేయడానికి అలాగే హెల్త్ కార్టిలేజ్ని ఇంప్రూవ్మెంట్ చేయడానికి చాలా చాలా సహాయపడుతుంది ఫ్రెండ్స్. కార్టిలేజ్ యొక్క రీజనరేట్ ప్రమోట్ చేస్తుంది. VESTIGE గ్లూకోజమైన్ శరీరంలో డ్యామేజ్ అయిన కార్టిలేజ్ని రిపేర్ చేస్తుంది. గ్లూకోజమైన్ జాయింట్స్లో వచ్చే నొప్పి అలాగే వాపుని కూడా తగ్గిస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ ఎఫెక్ట్స్ని ప్రివెన్షన్ చేస్తుంది. సో గ్లూకోజమైన్ ఆస్టియో ఆర్థరైటిస్ అలాగే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు ఇది యూజ్ చేస్తే మంచి రిజల్ట్ అనేది చాలా చాలా అద్భుతంగా వస్తుంది ఫ్రెండ్స్. గ్లూకోజమైన్ సైనోవియల్ ద్రవం ఉత్పత్తి అవడానికి ఎంతగానో సహాయపడుతుంది ఫ్రెండ్స్. మోకాళ్ళ మధ్య పెయిన్స్ అండ్ కండరాల నొప్పులు, నడిచేటప్పుడు సౌండ్ వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు యూజ్ చేస్తే అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందండి. 6 మంత్స్లో మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు కాల్షియం, కొలాజిన్, గ్లూకోజమైన్ అలాగే ఫ్లాక్స్ కలిపి యూజ్ చేస్తే ఫ్రెండ్స్ 100% రిజల్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు మోకాళ్ళ నొప్పులు ప్రతి ఒక్కరికి కూడా 35 ఇయర్స్ దాటిన వెంటనే బోన్స్ ప్రాబ్లం, కార్టిలేజ్ ఇంక్రీజ్ అవ్వకపోవడం, ఈవెన్ మెట్లు ఎక్కేటప్పుడు సౌండ్ రావడం, ఇలాంటి మోకాళ్ళ నొప్పులతో చాలా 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 ఇబ్బంది పడుతున్నాం. మరి మనం హాస్పిటల్కి వెళ్ళడం వల్ల మనకి ఓన్లీ పెయిన్ కిల్లర్స్ అనేది ఇచ్చేస్తున్నారండి. అలాంటి పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల మనకి కిడ్నీలో స్టోన్స్ రావడం, కిడ్నీ ఫెయిల్యూర్ అవ్వడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా చాలా వస్తుంది మెడికల్గా వెళ్తే. మరి ఇదంతా కూడా న్యూట్రిషన్ అండి. న్యూట్రిషన్ అంటే మీ అందరికీ తెలుసు. ఫుడ్లో మనకి ఏదైతే లోపం, డెఫిషియన్సీ ఉందో వాటిని మనకి when nutritions ద్వారా అందిస్తుంది. అలాంటి ఫుడ్ నుంచి తయారు చేసిన న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనకి ప్రొడక్ట్ అంతా కూడా రెడీ చేశారండి ఫ్రెండ్స్. మరి మోకాళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళు 6 మంత్స్ ఈ కోర్సు వాడినట్టయితే ఫ్రెండ్స్ మీరు అద్భుతమైన రిజల్ట్ అండి. మోకాళ్ళ నొప్పులు, చిప్పులు అరిగిపోయిన వాళ్ళకి ఆపరేషన్ అంటారు. ఆపరేషన్ కూడా లేకుండా 6 మంత్స్ మీరు యూజ్ చేయండి, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మరి షుగర్ ఉన్న వాళ్ళు గ్లూకోజమైన్ని అవాయిడ్ చేయండి. గ్లూకోజమైన్ బదులు కొలాజిన్ వాడుతున్నారు కాబట్టి 100% అది కూడా సరిపోతుంది. మరి అలాగే 60 ఏళ్ళు దాటిన వారు కాల్షియం అనేది వాడకూడదు ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళకి కాల్షియం బదులు మనం కొలెస్ట్రాల్ అనేది సజెషన్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. మరి డైలీ ఈ గ్లూకోజమైన్ క్యాప్షన్స్ మార్నింగ్ ఒకటి, నైట్ ఒకటి ఆఫ్టర్ మీల్స్ వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఎంఆర్పి చూసుకుంటే 610 రూపీస్, డిపి చూసుకుంటే 520 రూపీస్. మరి ఎవరైనా మోకాళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మన న్యూట్రిషన్ వాడండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ పివి లక్ష్మి.